Chittoor నగరపాలక సంస్థ కార్యాలయంలో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార కార్యక్రమంలో 5 ఫిర్యాదులు అందాయని నగర కమిషనర్ నరసింహ ప్రసాద్ తెలిపారు. మధ్యాహ్నం 2 గంటలకు ఆయన మాట్లాడుతూ సోమవారం ఉదయం 10 గంటల నుండి 1 గంట వరకు ఈ కార్యక్రమం నిర్వహించామన్నారు. నగరంలో నీటి సమస్య, డ్రైనేజీ సమస్య తదితరాలకు సంబంధించి 5 రకాల ఫిర్యాదులు అందిందన్నారు. ఇందులో భాగంగా సంబంధిత శాఖ అధికారులు క్షేత్రస్థాయిలో విచారణ చేసి ప్రజలకు న్యాయం చేయాలని ఆదేశాలు జారీ చేశామన్నారు.
పేరు దామోదరము. బాబు ఎవరు? ఇంకా భానుమతి. భానుమతి ఎవరు? ఉండారు మీతోనే ఇప్పుడు? ఆ? ఎంత వయసు వాళ్ళకి? పెళ్ళిళ్ళు అవ్వలేదు. వాళ్ళకి ఏమన్నా వస్తున్నాయా?
ఆషామాషిగా ఉండదు ప్రసాద్. ప్రసాద్ నీకు ఆషామాషిగా ఉండదు. ఎప్పుడు కాకపోతే ఇంకెప్పుడు?
ఈరోజు మన నగరపాలక సంస్థ కార్యాలయంలో పబ్లిక్ గ్రివాన్స్ రిడ్రసల్ సిస్టమ్ ఏర్పాటు చేసి పబ్లిక్ నుంచి వినతి పత్రాలు తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా town planning, sanitation, engineering section అందరు హెచ్ఓడీస్తో ఇక్కడ సమావేశం అవడం జరిగింది. పరిష్కారానికి యుద్ధ ప్రాతిపదికన ఎస్టిమేట్స్ కూడా ప్రిపేర్ చేయడం జరుగుతుంది. ఏవైతే గ్రివాన్సెస్ ఈ ఫోరంలో వచ్చాయో అవి సీరియస్గా తీసుకొని రిడ్రస్ చేయడం జరుగుతుందని అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను. పబ్లిక్ అందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకొని, మన గ్రివాన్స్ డేని వినియోగించుకొని ఇష్యూస్ ఏమైనా ఉంటే రిపోర్ట్ చేయాలని తెలియజేస్తాను.